Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda ఈరోజు రెండు పోస్టులు పెట్టడం జరిగింది. అవి కన్నడ మూవీస్కి సంబంధించిన పోస్టులు అన్నమాట. అసలు ఏం పోస్ట్ పెట్టారు, దేని గురించి పెట్టారు అనేది మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవీన్ శంకర్ గారు, ఈయన ఒక కన్నడ యాక్టర్. అతను హొండేసి బరేయిరి అనే మూవీలోను, సలార్ పార్ట్ 1లోను కూడా చిన్న సీన్లో కనిపించడం జరిగింది. ఆయన కొత్త మూవీ నొడిదవారు ఎనంతరే అనే మూవీ గురించి ఒక స్పీచ్ ఇస్తూ చెప్తున్న మూవీ గురించిన ఒక వీడియో తను సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకున్నారు రిషి సార్. సూపర్ స్పీచ్ అంటూ ఆయన గురించి ఒక పిక్ పెట్టడం జరిగింది, వీడియోను కూడా పోస్ట్ చేయడం జరిగింది. మరొక విషయం ఏంటి అంటే, అర్ధమచ్చ అనే ఒక ఫ్రెండ్ ఒక మూవీలో యాక్ట్ చేస్తూ ఉన్నారు. అదే భారతదేశ మొట్టమొదటి బ్రెయిన్ స్కామింగ్ సినిమాలో నువ్వు నటిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. నా ప్రియమిత్రుడు అర్ధ అరంగేట్రం చేస్తున్నందుకు ఈ చిత్రం చాలా ప్రత్యేకం. టీం మొత్తానికి కూడా ఇది మర్చిపోలేని సినిమా అవుతుంది, థియేటర్స్లో చూడండి అంటూ కన్నడలో దానికి సంబంధించిన వీడియోకి సంబంధించిన కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇవండి ఈరోజు రిషి సార్ పెట్టిన రెండు పోస్టులకు సంబంధించిన విషయాలు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.